ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ఉగ్రవాదం, అణ్వాయుధ బెదిరింపుల నీడలో భారతదేశం జీవించబోదని Chief of Defence Staff General Anil Chauhan స్పష్టం చేశారు. జాతీయ భద్రతా యంత్రాంగంలో Directorate of Revenue Intelligence DRI రక్షణ కవచంగా నిలుస్తుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. భారత్, అమెరికా దేశాలు పరస్పరం వ్యాపారాలకు ప్రాధాన్యతనివ్వాలని కోరుకుంటున్నాయని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. బ్రిక్స్ దేశాల మధ్య సైబర్ భద్రత మరింత బలోపేతం కావాలని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆకాంక్షించారు. ఐపీఎల్ 2025 ఫైనల్ మ్యాచ్ అహ్మదాబాద్ వేదికగా జరుగుతోంది. వార్తల వివరాలు. ఉగ్రవాదం, అణ్వాయుధ బెదిరింపుల నీడలో భారతదేశం జీవించబోదని Chief of Defence Staff General Anil Chauhan స్పష్టం చేశారు. పూణేలోని సావిత్రిబాయి పూలే విశ్వవిద్యాలయంలో భవిష్యత్ యుద్ధాలు అనే అంశంపై ఈరోజు ఆయన ప్రసంగిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ ప్రాయోజిత ఉగ్రవాదాన్ని ఆపాలని, ఇస్లామాబాద్ ప్రాతినిధ్య యుద్ధాన్ని ఇకపై సహించబోమని పేర్కొన్నారు. భారత్పై మరిన్ని ఉగ్రదాడులు జరగకుండా ఉండే క్రమంలో పాకిస్తాన్లోకి చొచ్చుకొని వెళ్లి మరీ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశామన్నారు. ఆపరేషన్ సింధూర్లో జరిగిన నష్టం కంటే ఎంత మేరకు లక్ష్యాన్ని సాధించామనేదే ముఖ్యమని ఆయన మాట్లాడుతూ,
Let me talk about rationality once again in the context of Operation Bunyan al-Marsoos, and which I said, I said once twice earlier that in this whole business warfare or use of force, the military people are the ones who are most rational, because we understand that war and warfare is very, very unpredictable, and we also probably understand the consequences of war. So that I think is important. And in some manner, they have escalated this conflict, which we had actually hit only terror targets, but also into the military domain. From their perspective, it would have been rational in the sense they would have said that you military needs these targets.
Bharat, America దేశాలు పరస్పరం వ్యాపారాలకు ప్రాధాన్యత మార్కెట్ లభ్యతనివ్వాలని కోరుకుంటున్నాయని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ప్యారిస్లో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రతిపాదిత ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై ఇరు దేశాలు కలిసి పనిచేస్తున్నాయన్నారు. వాణిజ్యం, పెట్టుబడులను పెంచడానికి ఫ్రెంచ్ నాయకులు, వ్యాపార ప్రతినిధులతో చర్చించేందుకు ప్యారిస్లో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పర్యటిస్తున్నారు. న్యూఢిల్లీలోని Directorate of Revenue Intelligence DRI ప్రధాన కార్యాలయం నూతన భవనాన్ని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ Directorate of Revenue Intelligence DRI జాతీయ ఆర్థిక సరిహద్దుకు కీలక సంరక్షకుడని కొనియాడారు.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, వ్యాపారం వంటి ముప్పుల నుండి దేశాన్ని రక్షించడంలో డిఆర్ఐ ముఖ్యమైన పాత్రను పోషిస్తుందన్నారు. డిఆర్ఐ భారతదేశ జాతీయ భద్రతా యంత్రాంగంలో ఒక రక్షణ కవచంగా నిలుస్తుందని నిర్మలా సీతారామన్ పేర్కొంటూ,
I congratulate the leadership of DRI and also the CBIC in working together with the CPWD in having completed this within a matter of 2 years. And it is worth mentioning that it is just 2 years that you've taken to complete it. Of course, at this time, it is important for us to talk about DRI's role in national security and economic integrity. You are the key guardians of our national economic frontier.
Bricks దేశాల మధ్య సైబర్ భద్రత మరింత బలోపేతం కావాలని కేంద్ర కమ్యూనికేషన్స్, గ్రామీణాభివృద్ధి శాఖల సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆకాంక్షించారు. బ్రెజిల్ రాజధాని బ్రెజిలియాలో నిర్వహించిన 11వ బ్రిక్స్ కమ్యూనికేషన్స్ మంత్రుల సమావేశంలో భారత ప్రతినిధిగా కేంద్ర మంత్రి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంకుర సంస్థల అభివృద్ధి, టెలికమ్యూనికేషన్స్, డేటా రక్షణ చట్టం, డిజిటల్ నైపుణ్యాలు వంటి కార్యక్రమాలు భారత్ను ప్రపంచ డిజిటల్ నాయకునిగా నిలబెడుతున్నాయన్నారు. యూపీఐ ద్వారా జరిగే డిజిటల్ చెల్లింపులతో ప్రపంచ డిజిటల్ లావాదేవీల్లో 46% వాటా భారత్దేనని గుర్తు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ ఒక స్థిరమైన, అంచనా వేయదగిన డిజిటల్ వ్యవస్థను నిర్మించిందని వివరించారు. జమ్మూ కాశ్మీర్లోని చీనాబ్ వంతెనను ఈ నెల 6వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభిస్తారని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెన అయిన చీనాబ్ వంతెన జమ్మూ కాశ్మీర్లో నవీన భారతదేశ దార్శనికతకు గర్వకారణంగా నిలుస్తుందని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఈ వంతెన ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లింక్ ప్రాజెక్టులో ఒక భాగమని, అత్యంత కఠినమైన ప్రకృతి సవాళ్లను తట్టుకునేలా రూపొందించబడిందని జితేంద్ర సింగ్ వెల్లడించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఈశాన్య ప్రాంతంలో భారీ వర్షాలు, వరదల కారణంగా తలెత్తిన పరిస్థితిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ, సిక్కిం ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాంగ్లతో ఈరోజు మాట్లాడారు. బాధిత రాష్ట్రాలకు సహాయం, మద్దతునిస్తామని హామీ ఇచ్చారు. అస్సాంలో ప్రస్తుత వరద పరిస్థితి గురించి విచారించడానికి ప్రధానమంత్రి తనకు ఫోన్ చేశారని అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తెలిపారు. అస్సాం పరిసర రాష్ట్రాల్లో నిరంతర వర్షాలు, వరదలు అనేక మంది జీవితాలను ఎలా ప్రభావితం చేశాయో, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సహాయ కార్యకలాపాల గురించి కూడా ప్రధానమంత్రికి వివరించామని ఆయన తెలిపారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ 2025 తుది అంకానికి చేరుకుంది. అహ్మదాబాద్ వేదికగా జరుగుతున్న ఫైనల్ మ్యాచ్లో తొలుత టాస్ గెలిచిన పంజాబ్ కింగ్స్ జట్టు బౌలింగ్ ఎంచుకుంది. దీంతో బ్యాటింగ్ ప్రారంభించిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు 13 ఓవర్లు పూర్తయ్యేసరికి 3 వికెట్ల నష్టానికి 111 పరుగులు చేసింది. కాగా తొలిసారి ఐపీఎల్ టైటిల్ను కైవసం చేసుకునేందుకు ఇరు జట్ల మధ్య ఆసక్తికరమైన పోటీ నెలకొంది. అంతకుముందు ఐపీఎల్ 2025 ముగింపు వేడుకల్లో భాగంగా ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత త్రివిధ దళాల ప్రతినిధులను బీసీసీఐ సత్కరించింది.
మహారాష్ట్రలో 1వ తరగతి నుండి విద్యార్థులకు ప్రాథమిక సైనిక శిక్షణను ప్రవేశపెడతామని ఆ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ మంత్రి దాదా భూసే ఈరోజు ప్రకటించారు. క్రీడా ఉపాధ్యాయులు, National Cadet Corps, NCC, Scouts, Guides సభ్యులతో పాటు శిక్షణ ఇవ్వడంలో రిటైర్డ్ సైనికులు కీలక పాత్ర పోషిస్తారని మంత్రి భూసే పేర్కొన్నారు. విద్యార్థుల్లో దేశం పట్ల ప్రేమను పెంపొందించడానికి, వారికి జీవితాంతం ప్రయోజనం కలిగే విధంగా క్రమం తప్పకుండా వ్యాయామాలు, క్రమశిక్షణ అలవాట్లను పెంచేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు మే 4వ తేదీన దేశవ్యాప్తంగా నిర్వహించిన నీట్ యూజీ పరీక్ష ప్రిలిమినరీ కీని ఈరోజు విడుదల చేశారు. ఓఎంఆర్ ఆన్సర్ షీట్స్ను అభ్యర్థుల ఈమెయిల్కు పంపామని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అధికారులు ఈరోజు తెలిపారు. ప్రాథమిక కీపై అభ్యర్థులు ఈ రోజు నుంచి 5వ తేదీ వరకు అభ్యంతరాలు లేవనెత్తవచ్చని, అభ్యంతరాలు తెలిపేందుకు ఒక్కో ప్రశ్నకు 200 రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుందని, విద్యార్థులు లేవనెత్తిన అభ్యంతరాలను సబ్జెక్ట్ నిపుణుల ప్యానెల్ సమీక్షిస్తుందని అధికారులు పేర్కొన్నారు. పోలీస్ కానిస్టేబుళ్లు, Provincial Armed Constabulary PAC, Mounted Police firemen పోస్టుల ప్రత్యక్ష నియామకాల్లో మాజీ అగ్నివీరులకు 20% రిజర్వేషన్ కల్పించాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అధ్యక్షతన ఈరోజు జరిగిన మంత్రివర్గ సమావేశంలో అగ్నిపథ్ పథకం కింద పనిచేసిన యువతకు పోస్ట్ సర్వీస్ ఉద్యోగ అవకాశాలను కల్పించాలని నిర్ణయం తీసుకుందని ఆ రాష్ట్ర మంత్రి సురేష్ ఖన్నా తెలిపారు. భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు బైజయంత్ పాండా నేతృత్వంలోని అఖిలపక్ష ప్రతినిధి బృందం పలు దేశాల పర్యటనల అనంతరం ఈరోజు న్యూఢిల్లీ చేరుకుంది. ఉగ్రవాదంపై దృఢమైన వైఖరిలో భాగంగా భారత ప్రతినిధి బృందం Algeria, Saudi Arabia, Kuwait, Bahrain దేశాల పర్యటనలను విజయవంతంగా ముగించింది. అనంతరం భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్తో సమావేశమైంది. అస్సాం, మేఘాలయ, మిజోరాం, మణిపూర్, నాగాలాండ్, త్రిపురతో సహా ఈశాన్య భారతదేశంలో భారత వాతావరణ శాఖ ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఐఎండీ శాస్త్రవేత్త డాక్టర్ ఆర్కే జనామణి ఆకాశవాణితో మాట్లాడుతూ, రానున్న 2 రోజుల వరకు ఈశాన్య రాష్ట్రాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కొనసాగుతాయని, ఆ తర్వాత తీవ్రత తగ్గుతుందన్నారు. అరుణాచల్ ప్రదేశ్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా సాధారణ జనజీవనాన్ని స్తంభింపచేసింది. రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ వివరాల ప్రకారం నిన్న సాయంత్రం వరకు ఈ వర్షాల కారణంగా 12 మంది ప్రాణాలు కోల్పోయారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 81,373 పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై చివరకు 636 పాయింట్ల వద్ద నష్టంతో ముగిసింది. నిఫ్టీ 174 పాయింట్ల నష్టంతో 24,542 వద్ద స్థిరపడింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉగ్రవాదం, అణ్వాయుధ బెదిరింపుల నీడలో భారతదేశం జీవించబోదని Chief of Defence Staff General Anil Chauhan స్పష్టం చేశారు. జాతీయ భద్రతా యంత్రాంగంలో Directorate of Revenue Intelligence DRI రక్షణ కవచంగా నిలుస్తుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు.
భారత్, అమెరికా దేశాలు పరస్పరం వ్యాపారాలకు ప్రాధాన్యతనివ్వాలని కోరుకుంటున్నాయని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఐపీఎల్ 2025 ఫైనల్ మ్యాచ్ అహ్మదాబాద్ వేదికగా జరుగుతోంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.